హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి ఆరాధన సిల్క్స్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ నైన్టీ సిక్స్ లో అయితే ఉంటుంది. మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో అయితే ఇస్తున్నారు. తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వస్తాయి. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Because first కలెక్షనే సూపర్ డూపర్ సేల్ అయితే పెట్టేశారు. టూ డబల్ నైన్కే మనకైతే ఇచ్చేస్తున్నారు. వర్క్ శారీస్ కానీ, హెవీ థ్రెడ్ వర్క్ శారీస్ కానీ, జిమ్మిచూ శారీస్ కానీ, స్పేస్ సిల్క్ శారీస్ కానీ అన్నీ అయితే ఉన్నాయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, because అంత హ్యూజ్ కలెక్షన్ చాలా బాగుంది. డబల్ షేడెడ్ శారీస్ కూడా ఉన్నాయి. పట్టు శారీస్ కలెక్షన్ అయితే బీభత్సంగా ఉన్నాయండి. కలెక్షన్ కూడా తప్పకుండా అయితే షేర్ చేస్తానండి. ఈ కలెక్షన్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video.
అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేపాటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, City Market Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ శారీస్ అనమాట. హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ కూడా ఉంటాయండి. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు చూసిన కలెక్షన్ వచ్చేపాటికి మిక్స్ ఐటమ్ అండి.
Okay,
Minimum five to ten sarees తీసుకోవాలి మేడం. ఇదిగోండి, అన్ని రకాలు వస్తాయి మేడం. సెట్ వైజ్ దొరకవు ఇట్లా అనమాట. ఇవి వచ్చే
అన్ని ఫ్రెష్ కలెక్షనే కానీ single single items mix and
అంతే మేడం. మినిమం ఐదు నుంచి పది శారీస్ తీసుకోవాలి. ఇట్లా వర్క్ blouse లో ఉంటాయి, జిమ్మిచ్లో ఉంటుంది, హెవీ వర్క్ శారీస్ అంటే అన్ని ఓపెన్ చేయట్లేదు మేడం.
okay
ఇది మిస్ప్రింట్ డ్యామేజ్ అయితే కాదు, కాదు ఏంటంటే మిక్స్ ఐటమ్ అనమాట.
ఓకే
ఇదే రకం అంటే నాకు ఇదే కావాలంటే దొరకదు అలా అన్నమాట. ఇవి మినిమం ఐదు నుంచి పది శారీస్ తీసుకోవాలి మేడం. ఇట్లా జిమ్మిచ్లో దొరుకుతుంది, మీకు వివరంగా చూపిస్తున్నాను.
ఓకే ఫ్యాబ్రిక్స్ అనేవి అయితే డిఫరెంట్ డిఫరెంట్ fabric.
డిఫరెంట్గా వస్తుంది. ఇలా సెట్ వైజ్ ఇట్లా వర్క్ శారీస్లో కానీ ఇలా దొర ఇలా ఉంటాయి అన్నమాట మేడం.
Okay థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ కానీ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ అన్ని అయితే ఉంటాయండి.
అది ఇందులోనే కలర్స్ నాకు కావాలన్నా అంటే అంత దొరకవు. ఎలా ఇట్లా వర్క్ శారీస్లో కానీ
ఓకే, సింగిల్ సింగిల్ పీసెస్ అనేవి వెళ్ళి మనకి అయితే.
ఉంటాయి అనమాట. ఇది మిక్స్ బేలు ఫ్రెష్ స్టాకే మేడం.
ఓకే అండి,
ఫ్రెష్లోనే మిస్ప్రింట్లో డ్యామేజ్లు అయితే కాదు. అందులో కలెక్షన్ చూపిస్తున్నా madam. Shocking price madam. Price వచ్చేప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు,
okay, just two double nine ఉంది.
Two double nine madam.
Okay, Jimmy Choo fabric two double nine కి ఇస్తున్నారు.
మీ ఛానల్
హెవీ వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, సిరోస్కి స్టోన్స్ వచ్చినాయి, థ్రెడ్ వర్క్ అన్ని కాన్స్.
అన్నీ ఒక వస్తుంది మేడం. ఇలా హెవీ వర్క్ శారీస్ కూడా మేడం, తొమ్మిది వందలు వెయ్యి రూపాయల శారీస్ కూడా మేము ఆర్డర్ టూ డబల్ నైన్కి పెట్టేసేస్తున్నాం అనమాట.
ఓకే ఓకే, శ్రావణ మాసం first week first video collection కింద అయితే ఇస్తున్నారండి. సూపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు.
చూడండి మేడం.
ఇదండి చూడండి, మనకి బాగా ట్రెండింగ్ రన్ అవుతున్న స్పేస్ సిల్క్ కానీ జిమ్మిచ్చు fabric కానీ అన్ని అయితే ఉన్నాయండి.
Yes madam,
ఏదైనా పిక్ చేసుకోవచ్చు.
yes madam,
one or two అయితే మాత్రం మనకి రావచ్చు అనమాట సేమ్ కలర్ తో. ఎవరైనా siblings ఉన్నా కానీ తీసుకోవడానికి చాలా బాగుంటది.
yes madam,
మినిమం ఫైవ్ శారీస్ అనేది కంపల్సరీ అయితే తీసుకోవాలండి.
కంపల్సరీ తీసుకోవాలి మేడం.
ఓకే, కొరియర్ అవైలబిలిటీ కూడా ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అయితే ఎక్స్ట్రా ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి shibori patterns designer blouse print style అయితే వస్తుంది.
Yes madam.
ఇలా మనకి అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. మీరు వీటిలో ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా సిరోస్కి స్టోన్స్ వచ్చి టాజిల్స్ అయితే వచ్చినాయి.
ఇదిగోండి మేడం, ఇట్లా థ్రెడ్ వర్క్ అని
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి. థ్రెడ్ వర్క్ వచ్చి మిర్రర్ స్టైల్ వస్తుంది, టూ కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి. అలా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. ఏదైనా పిక్ చేసుకోవచ్చు. Just two double nine అండి.
two double nine madam. ఇదిగోండి మేడం, విత్ లేస్ అనమాట జిమ్మిచ్చు మీద.
ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్ వస్తున్నాయి. ఓకే, ఫస్ట్ వీడియో అయితే శ్రావణ మాసంకి సూపర్ హిట్ అయితే కొట్టేశారండి.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం, ఇట్లా వర్క్ శారీస్.
ఓకే,
ఇందులో చూడండి, అందులో కలర్స్ కూడా చూపిస్తున్నాను, కొన్ని ఉన్నాయి.
కంప్లీట్ హోల్సేల్ వీడియో కాబట్టి మనం అన్ని కూడా ఓపెన్ చేయడం పాసిబుల్ లేదండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైనర్ ప్యాటర్న్ బ్లౌజెస్ కానీ, ఇలా ప్రింటెడ్ స్టైల్ కానీ అన్ని అయితే వస్తున్నాయండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. అప్పుడు ఇంకా హ్యూజ్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు.
Yes madam,
only మనం ఈ రోజు కంప్లీట్ గా ఈ వీడియోని షేర్ చేస్తున్నాం కాబట్టి రిమైనింగ్ కలెక్షన్ చూడాలి అంటే కనుక ఒకసారి అయితే విజిట్ చేయండి.
yes
ఇవన్నీ కూడా పట్టు శారీస్ కలెక్షన్ అండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పట్టు శారీస్ అయితే బల్క్ గా అయితే తెప్పించేశారు. నెక్స్ట్ వీడియో అయితే డెఫినెట్ గా అయితే షేర్ చేస్తాం.
నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా పట్టు శారీ చేద్దాం మేడం.
శ్రావణ మాసం స్పెషల్ పట్టు శారీస్ కలెక్షన్ అయితే చాలా హ్యూజ్ గా తెప్పించేశారండి.
ఇదిగోండి మేడం.
ఇవన్నీ work blouse concepts.
Yes madam, ఏదైనా సరే two double nine madam.
Okay, వీటిల్లో కూడా మనకి అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
Yes madam.
Single colour కావాలి అన్న ఉంది, టూ కలర్ కావాలి అన్న ఉంది.
ఇదిగోండి ఇట్లా work saris, heavy work saris కూడా రెండు తొంభై తొమ్మిది రూపాయలే.
ఓకే,
ఇదిగోండి,
చాలా మంచి ఆఫర్స్, చాలా మంచి కలెక్షన్స్ అండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్.
మొత్తం మిక్స్ ఐటమ్ మేడం. అందుకే కొంతమందికి అర్థం కాదని చెప్తున్నాను, అందుకోసమని. ఫ్రెష్ స్టాకే, మిస్ప్రింట్ డ్యామేజ్లు ఉండవు,
కంపెనీ వాడు మిక్స్ అండ్ మ్యాచ్ గా, ఓకే కంపెనీ వాడు మిక్స్ అండ్ మ్యాచ్ గా ఇస్తున్నారండి. సో అందుకని మనకి ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇది ఆన్ అండ్ యావరేజ్ గా చూసుకున్నా మనకి సింగిల్ సింగిల్ పీస్ కాకుండా క్యాట్లాగ్ అయితే కాస్ట్ వేరియేషన్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది మేడం. ఇదిగోండి మేడం,
ఫోర్ హండ్రెడ్ ఫైవ్ hundred ఆ కాస్ట్ ఉన్న శారీస్ మనకి.
ఇది కూడా మేడం ఇలా వస్తుంది. ఇది కూడా అంతే టూ డబల్ నైన్.
ఓకే
ఇలాంటి వర్క్ శారీస్ కూడా లోపలే ఉండే, ఆల్రెడీ కొన్ని ఓపెన్ చేయలేదు, అందుకోసం చూపిస్తున్నాను నేను.
ఓకే అండి.
Yes madam,
ఇంత హెవీ వర్క్ ప్యాటర్న్స్ నార్మల్ గా చెక్ చేసుకున్నా మనకి ఆన్ అండ్ యావరేజ్ గా four fifty five hundred range ఉంటుందండి హోల్సేల్ గానే.
yes madam.
మనకి మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్నా గానీ రిటైల్ గా మనం పెట్టుబడులకు పెట్టుకోవాలి అన్నా కానీ ఇలాంటి శారీస్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ గా ఇవ్వడానికి బాగుంటది.
ఇట్లా వర్క్ శారీస్లో కానీ రెండు shibori work saris madam.
Okay, shibori మీద work design blouse.
Yes yes madam. మన గ్లిటర్ మేడం, ఇది బయట ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది హోల్సేల్. అది అది కూడా ఇందులో వచ్చేసింది.
ఓకే, వీడియోలోనే చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. ఇంకా బండిల్స్ చాలా అయితే ఉన్నాయి అన్నమాట.
చూపిస్తున్నాను మేడం, ఆల్రెడీ ఉన్నాయి మేడం.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మేడం.
ఓకే
ఇదిగోండి మేడం, వర్క్ శారీ మేడం. ఇటు వర్క్ బ్లౌజ్లో కూడా ఇటు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇప్పుడు చూపిస్తుంది చూడండి మేడం. ఎందుకంటే డబుల్ కలర్ కూడా ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే, ఎవరైనా సిబ్లింగ్స్ ఉన్నా కానీ తీసుకోవచ్చండి, ఒకటే ప్యాటర్న్.
వరుస ఒకటే ప్యాటర్న్ ఉన్నాయి మేడం, నాలుగు శారీస్ ఉండి మీకు చూపించేసేస్తున్నాము. ఇదిగోండి మేడం, ఇది కూడా డబుల్ ఉంది.
ఓకే, అమ్మవార్లకి ఎవరికైనా పెట్టుకోవాలన్నా పెట్టుబడులకు కానీ చాలా ప్రిఫరబుల్ అండి.
మేడం ఏమైనా సరే టూ డబల్ నైన్ అంతే మేడం.
మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి కింద టూ కలర్ షేడ్లు అయితే వచ్చినాయండి saris.
ఇదిగో madam work heavy work sarees కూడా madam
Okay, complete thread work ఉన్నాయి, డిజైనర్ ప్రాసెస్ అన్ని అయితే మిక్స్ అండ్ మ్యాచ్ లో అయితే తీసుకొచ్చేసారు. జస్ట్ ఏ శారీ పిక్ చేసుకున్నా జస్ట్ టూ డబల్ నైన్ అండి.
two double nine madam.
Okay, ఇలా టూ షేడ్స్ ఉన్నాయి కూడా మనకి కలర్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉందండి. As early as possible offer అయితే త్వరగా గ్రాప్ చేసేసుకోండి అండి. Because stock అనేది ఎంత త్వరగా అయితే అంత త్వరగా అయిపోయింది. Because అంత తక్కువ ప్రైజెస్కి అయితే పెట్టేశారు.
Yes madam.
ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఇవే కాకుండా లైట్ చార్ట్.
ఇదిగోండి మేడం, ఇంకా వీడియోలో చూపించిన కలెక్షన్ కూడా ఉంది మేడం.
ఓకే
అది ఇంకా బేళ్ళు ఉన్నాయి, ఒకసారి షాప్ విజిట్ చేయమనండి మేడం. షాప్ నెంబర్ తొంభై ఆరు, City market, Guntur.
ఓకే అండి,
షాప్ పేరు వచ్చేప్పటికి aaradhana silks.
లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉన్నాయి, అన్ని అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు దాకా వీడియోలోనే చాలా వరకు షేర్ చేశారనమాట. ఇంకా వెయిట్ చేస్తే చాలా శారీస్ అయితే ఉన్నాయి.
Yes madam.
ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి.
ఇదిగోండి మన దగ్గర వచ్చేప్పటికి ఇట్లా స్పేస్ సిల్క్లో కూడా వస్తాయి మేడం, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఇట్లా లేస్ వచ్చినవి కూడా ఉంటాయి మన దగ్గర. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. ఇదొకటి. ఇంకోటి పట్టు శారీస్ కూడా ఉంటాయని చెప్పాను కదా మేడం. మన దగ్గర దొరికేది వచ్చి పట్టు పట్టు హోల్సేల్ అనమాట. ఇది చూడండి, ఎయిట్ పీస్ సెట్ సెట్ ఉంటుంది అనమాట. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. ఎనిమిది ఉంటాయి కలర్స్.
మనకి శాంపుల్ గా వన్ ఆర్ టూ పీసెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి.
చూపిస్తాను మేడం. ఇది వచ్చేపాటికి ఏంటంటే పైతానీ బోర్డర్ వస్తుంది మేడం.
ఓకే
ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేప్పుడు సిక్స్ పీస్ సెట్ ఉంటుంది అనమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే
ఎందుకంటే మేడం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇలా అనమాట. ఇది వచ్చేప్పుడు టిష్యూ పట్టు శారీస్ అండి, కంచి కంచి పట్టు శారీస్ అనమాట. విత్ సెల్ఫ్లో వస్తుంది బ్లౌజ్ వచ్చేపాటికి, కాంట్రాస్ట్ పళ్ళు రాదండి. ఇది వచ్చేపాటికి నైన్ ఫార్టీ నైన్, తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇవే కాదండి, వర్క్ బ్లౌజ్ శారీస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి మేడం, తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు వీటిలోనే చాలా బాగుంటుంది.
ఓకే, ఇవ ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అండి.
వాటిలో కలెక్షన్స్ మేడం. ఇంకా లేటెస్ట్ డిజైన్ ఏంటంటే ప్లాస్టిక్ బాక్స్లో వచ్చింది మేడం పట్టు శారీస్. ఇదిగోండి మేడం,
ఓకే, గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటది.
బాగుంటుంది మేడం. ఎయిట్ డబల్ నైన్ అనమాట, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇందులో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. Semi minimum five to ten madam, five sarees.
ఇవి మినిమం ఎన్ని తీసుకోవాలండి? okay
ఇందులో సింగిల్ కూడా ఇచ్చేసేస్తాము. కొన్నిట్లో కొంచెం రేట్ డిఫరెన్స్ ఉంటుంది మేడం, మరీ అంత ఎక్కువ ఉండదు, అది హోల్సేల్ పర్పస్. ఇది వచ్చేప్పుడు semi Uppada madam, semi Uppada sarees.
okay,
ఇవి వచ్చేప్పుడు కలర్ చార్ట్ కూడా ఫోర్ ఫోర్ ఉంటుంది. ఒక డిజైన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఇదిగోండి మేడం, ఇదిగోండి madam,
Okay, complete full weaving contrast border.
Contrast border వస్తుంది మేడం.
ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్.
క్లాత్ కూడా ఈ కలర్స్ కలెక్షన్ మేడం. ఇంకా బేల్లో కావాలంటే ఇక్కడ ఉన్నాయి మేడం. ఇంకా బిగ్ బార్డర్లు ఉంది, కంచి బార్డర్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఎయిట్ డబల్ నైన్. ఇవి కూడా ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి. ప్రతిదానికి సిక్స్ కానీ ఎయిట్ కానీ కలర్ చార్ట్ వస్తుంది. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది మేడం, సింగిల్ తీసుకున్న వాళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది.
ఓకే
అమ్ముకునే వాళ్ళు రీసెర్చ్ కావాలన్నా సంప్రదించవచ్చు. ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది.
okay
Eight double nine madam. మీరు బయట మార్కెట్లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ పదిహేను వందల నుంచి రెండు వేల మధ్యలో ఉంటుంది. మన దగ్గర వచ్చేది ఎయిట్ డబల్ నైన్.
ఓకే
ఇవే కాదు, ఇదిగోండి మేడం, ఇది seven double nine madam, with Meena border వస్తుంది. ఇది కూడా మీకు చూపిస్తాను. ప్రతిసారి ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది. ఇందులో కూడా ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది అనమాట. సెట్ తీసుకున్న వాళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది, సింగిల్ తీసుకున్న వాళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది మేడం. కాంట్రాస్ట్ పళ్ళునే వస్తుంది ప్రతిదానికి,
ఓకే, ఫైవ్ శారీస్ తీసుకుంటే మినిమం హోల్సేల్ ప్రైస్ అయితే ఓకే అండి, ఇవన్నీ
హోల్సేల్ ప్రైజే వస్తుంది మేడం. అది కావాల్సిన ఏ సెట్ కావాలన్నా సరే సంప్రదించవచ్చు మేడం, వాట్సాప్ నెంబర్ ఉంటుంది.
ఓకే
ఇవే కాదు, ఇందులోనే ఇంకో వర్క్ బ్లౌజ్లో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంది మేడం. ఇది కూడా eight double nine
okay, work blouse వచ్చినా కానీ eight double nine.
eight double nine madam. అది నైన్ ఫార్టీ నైన్. ఇందులో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఈ బ్యాక్ నెక్ కూడా వస్తుంది, వర్క్లో కూడా కొంచెం డిఫరెన్స్ వస్తుంది అనమాట. సేమ్ అదే ప్యాటర్న్ వస్తుంది సారీ కూడా.
Okay
ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చార్ట్ కూడా. ఇవే కాదు, ఇంకా ఓపెన్ చేయని బెయిల్ కూడా ఉన్నాయి మేడం. షాప్కి ఒకసారి విజిట్ చేస్తే చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే
ఇది బ్యాక్ కూడా వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ అలా వస్తుంది. మీకు అవగాహన కోసం చూపిస్తున్నాను, మన దగ్గర ఇలాంటివి దొరుకుతాయి అని. ఇవే కాదు మేడం, కథాన్ దొరుకుతుంది, బెనారస్ ఐటమ్.
okay
ఇదిగోండి madam, one four double nine.
okay,
బయట మార్కెట్లో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల మధ్యలో ఉంటుంది. ఇది ఒకటి ఉంటుంది మీనాజరీ. ఇదిగోండి ఇట్లా స్టోన్ వర్క్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతుంది డిజైన్స్ అనమాట. ఇవి వచ్చేప్పటికి eight forty nine madam, ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు.
eight forty nine only. ఓకే
ఇన్స్టాగ్రామ్లో చాలా మంది నన్ను ఫోటోలు పెట్టి అడిగిన డిజైన్ వచ్చేప్పటికి బటర్ఫ్లై డిజైన్లోనే. ఇదిగోండి మాకు ఒక చార్ట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. ప్రతిదానికి ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేటి పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేప్పటికి ఏంటంటే ప్లెయినే వస్తుంది మేడం.
ఓకే,
లోపలే ఉంటుంది, ప్లెయినే వస్తుంది. Yes madam. ఇందులోనే కాదు, వీడియోలో చూపించిన డిజైన్స్ కూడా ఉన్నాయి, అందుకోసం షాప్ విజిట్ చేయమంటున్నాం.
తప్పకుండా అండి. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పట్టు శారీస్ కలెక్షన్ కానీ, ఫ్యాన్సీ వేర్ కానీ, హ్యాండ్లూమ్ కానీ అన్ని ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మినిమం మీరు ఫైవ్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అయితే పడుతుంది, సింగిల్ అయితే సపరేట్ ప్రైస్ అయితే పడుతుంది.
ఎస్ మేడం,
ఇవన్నీ ఈరోజు షేర్ చేసిన కలెక్షన్ వచ్చి two double nine. Minimum five sarees అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలండి. ఈ ఇప్పుడు ఈరోజు షేర్ చేసిన వీడియో వచ్చేసరికి ఇంకా ఇవి లైట్ చార్ట్ ఉన్నాయి, ఇంకా బేల్లో కూడా ఉన్నాయండి.
ఇంకా ఉండేది మేడం.
అవన్నీ చూడాలి అంటే కనుక స్టోర్ అయితే విజిట్ చేయండి. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం.